ప్రాన్ ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు బాస్మతి బియ్యం తీసుకుని శుభ్రంగా కడిగేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. అన్నం ఇలాగా ఇంకా 25% ఉడకాలి అనగా 70% ఉడికిందనగా అన్నం మార్చేసుకుందాం. ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి ఒక క్యాప్సికమ్, అలాగే కొన్ని పచ్చిరొయ్యలు, క్యారెట్, టమాటో, కొత్తిమీర, అలాగే 2 ఎగ్స్, పచ్చిమిరపకాయలని తీసుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వీటెక్కిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఈ 2 ఎగ్స్ని తీసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. దీనిని ఇప్పుడు పీసెస్ పీసెస్ కానీ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ కోడిగుడ్డు ముక్కలన్నీ కూడా తీసుకుని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకో. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకుని మనం ముందుగా శుభ్రం చేసుకున్న పచ్చిరొయ్యలను వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ వేగి పచ్చిరొయ్యల్లోంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు కూడా దీన్ని బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగిన తర్వాత దీంట్లో కొంచెం కారం కూడా వేసుకుందాం. ఇలా వేసుకోవడం వలన పచ్చిరొయ్యలకి కారం పడుతుంది. ప్రాన్స్ మొత్తం ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత వీటిని కూడా తీసుకుని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం నూనె, కొంచెం నెయ్యి వేసుకున్న తర్వాత బాగా కాగిన తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న కాప్సికం ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపేసుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని వేపేసుకుందాం. బాగా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా వేపి పక్కన పెట్టుకున్న పచ్చిరొయ్యలు, కోడిగుడ్డు కూడా వేసుకుందాం. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రైస్ కూడా వేసుకుందాం. ఇవన్నీ బాగా వేగిన తర్వాత కొంచెం మిరియాల పొడి, అలాగే ఫ్రైడ్ రైస్ మసాలా కూడా వేసుకుందాం. సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే street style prawn egg fried rice ready.